హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేనైతే దొండకాయ కొబ్బరికాయ ఫ్రై చేశాను అనమాట. అది కూడా ఇప్పుడే చేశాను. చేసి కూడా ఒక హాఫ్ అన్ అవర్ కూడా అవ్వట్లేదు, కానీ చేసిన వెంటనే పెట్టేస్తున్నాను వీడియో. ఎందుకంటే ఎప్పుడైనా కానీ లేట్ చేస్తుంటే అలాగే లేట్ అయిపోతుంది. ఇంకా తర్వాత పెడదాం పెడదామని చాలా వీడియోలు నేను అలాగే అశ్రద్ధ అయిపోయిందండి. అందుకనేసి నేను ఇప్పుడిప్పుడే పెట్టేద్దామని చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి వెజిటబుల్సే ఇష్టపడతారు కదా, అందుకని కూడా వాళ్ళకి యూజ్ అవుతుంది అనేసి నేను, అలాగే పిల్లలకి లంచ్ బాక్స్లోకి మనము ప్రిపేర్ చేసుకోవచ్చు కదా, ఫ్రై కూరల్లాగా అంటే పిల్లలు బాగా ఇష్టంగా తింటారు కదా అనేసి నేను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ముందుగా ఏంటంటే చాలామంది నా షార్ట్ వీడియోస్ బాగా చూస్తున్నారండి, కానీ లాంగ్ వీడియోలు చూడట్లేదు. మీరు చూసి లైక్ చేయడం వల్ల, లైక్ చేయడం షేర్ చేయడం వల్ల చాలామందికి నా వీడియోస్ వెళ్తాయండి. అందుకని నేను మీకు అందరికీ బతిమాలుకుంటున్నాను, ప్లీజ్ లాంగ్ వీడియోలు కూడా చూడండి అనేసి. అయితే చాలామంది షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, నాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు. చాలామంది సబ్స్క్రైబర్స్ అయ్యారండి. నాకు ఈ మధ్య అయితే ఒక 1 ఇయర్లోనే 9000 సబ్స్క్రైబర్స్ అయ్యారు. అంటే లాస్ట్ ఇయర్ అక్టోబర్ నెలకి 1000 ఉంటుండే, ఇప్పుడు ఈ ఇయర్ కల్లా ఇప్పుడు ఈ అక్టోబర్కి 9000 అయ్యారు. చాలా గ్రేట్ కదా. అందుకని నేను కూడా చాలా గర్వపడుతున్నానండి ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నారని. అలాగే ప్లీజ్ దయచేసి లాంగ్ వీడియోలు కూడా చూడండి. ఇంకో విషయం ఏంటంటే కొంతమందికి ఇష్టం ఉండదు. బిగ్ బాస్ ఎవరైనా చూస్తున్నారా? నేనైతే ఫస్ట్ సీజన్ నుంచి చూస్తున్నానండి. ఒక సీజన్ అయితే చూడలేదు నేను, ఎందుకంటే అది టీవీలో రాలేదు, ఓటీటీలోనే వచ్చింది కదా. ఆ సీజన్ ఒకటే నేను మిస్ అయ్యానండి. కాదంటే నేను ఇప్పుడు లైవ్లో కూడా చూస్తాను, అంటే మరీ ఎక్కువేం చూడను, అప్పుడప్పుడు చూస్తాను అన్నమాట. మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారో అలాగే కామెంట్ చేయండి. బిగ్ బాస్ గురించి మీకెందుకు అని అంటారేమో కానీ ఎందుకు కొంచెం ఇంట్రెస్ట్ బిగ్ బాస్ అంటే. నేనైతే ఇమ్మానుయేల్ గారికి ఇంకొక అమ్మాయి ఉంది, సీరియల్ అమ్మాయి, పేరు గుర్తు రావట్లేదు, ముద్దు మందారం సీరియల్లో ఉంటుంది కదా, ఆ అమ్మాయికి నేను సపోర్ట్ చేస్తున్నా. అంటే సపోర్ట్ అని కాదు, ఇష్టం. మీరెవరికి సపోర్ట్ చేస్తున్నారో అలాగే కామెంట్ చేయండి. ఒకవేళ ఇష్టం లేని వాళ్ళు చూడరు, చూసిన వాళ్ళైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే దొండకాయ కొబ్బరికాయ కూర రెడీ అయిపోయింది. చూసారు కదా ప్రాసెస్ ఎలా ఉందో. ఎందుకంటే ప్రతిసారి కూర గురించి చెప్పడం ఎందుకు అనేసి చెప్పలేదండి. Please, thank you all.